అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం గణిత మేధావి శ్రీనివాసన్ రామానుజన్ జయంతి కార్యక్రమాన్ని జాతీయ గణిత దినోత్సవంగా అట్టహాసంగా నిర్వహించారు. శ్రీనివాస రామానుజన్ స్ఫూర్తిని మనసులో నింపుకొని గణితంపై ప్రత్యేక శ్రద్ధ వహించి చక్కటి భవిష్యత్తు పొందాలని, ఉపాధ్యాయులు కూడా పిల్లల్లో భయం పోయేటట్లుగా వారిలో గణితం పట్ల ఆసక్తి కలిగే విధంగా ప్రయత్నం చేయాలని మార్కాపురం డిప్యూటీ డీఈఓ చంద్రమౌళీశ్వరరావు ఆకాంక్షించారు. పట్టణంలోని జిల్లా పరిషత్ బాలోన్నత పాఠశాలలో నూట ముప్పై ఆరవ శ్రీనివాస రామానుజన్ జయంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల గణిత ఉపాధ్యాయుడు కాలంరాజు వేణుగోపాల్ తీర్చిదిద్దిన రామానుజన్ గణిత పార్కును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వృత్తిరీత్యా ఉపాధ్యాయులు అవగాహనతో విద్యార్థులకు విద్యాబోధన చేయాలని తెలియజేశారు. అదేవిధంగా గణిత ఉపాధ్యాయుడు వేణుగోపాల్ రూపొందించిన ప్రాజెక్ట్స్ను, మోడల్స్ను చూసి ఆయన అభినందించారు. విద్యార్థుల పట్ల ప్రేమ, వృత్తి పట్ల అంకిత భావం, ఎంతో ఓపిక, ఆసక్తి ఉంటే కానీ ఇటువంటి అద్భుత కళాఖండాలు సృష్టించలేమని, నిజంగా ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన ఉపాధ్యాయుడిని, అతన్ని ప్రోత్సహించి వెనుదన్నుగా నిలిచిన ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని డిప్యూటీ DO Chandramouleswararao అభిప్రాయపడ్డారు. ప్రపంచ గణితానికి వెలుగు చుక్కలా మారి తన స్వయం కృషితో భారతీయులందరూ గర్వంగా చెప్పుకునేలా ఒక గొప్ప స్థానాన్ని అలంకరించి నేడు రేపటి తరాలకు స్ఫూర్తిగా నిలిచిన శ్రీనివాస రామానుజన్ ఎంతైనా ఆదర్శప్రాయుడని, ఆయన ఆశయాలకు అనుగుణంగా విద్యార్థులు గణితం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని అభిలషిస్తూ ఎంతో శ్రమతో చక్కటి మోడల్స్ను తయారు చేసిన ఉపాధ్యాయుడు వేణుగోపాల్ని అభినందించారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్స్లో ప్రాజెక్ట్స్ నిర్మాణంలో చాలా అద్భుతంగా పనిచేశారంటూ కితాబిచ్చారు. హెచ్ఎం మునగాల చంద్రశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రాజెక్టులను అభినందించారు. ఇక్కడ గణిత పార్క్ ఏర్పాటు చేశారు. ఇది చాలా అద్భుతంగా విద్యార్థులను, ఉపాధ్యాయులను అలరించింది. జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా పాఠశాల ఆవరణలో రామానుజన్ గణిత పార్కును ఏర్పాటు చేశారు. విద్యార్థులు ఈ గణిత పార్కును చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా ఇక్కడ పది అడుగుల పొడవుతో ఎనిమిది అడుగుల వెడల్పుతో చక్కటి నమూనాతో అందంగా తీర్చిదిద్దబడిన లైబ్రరీ రూమ్లో ఏర్పాటు చేయడంతో ఈ యొక్క గణిత పార్కుకు మంచి కళ వచ్చింది. అదేవిధంగా ఆటలు, విశేషాలు అనేక వివరాలతో పార్కు చూడముచ్చటగా ఉండడంతో ఇక్కడ గణిత మేధావులందరూ కూడా దీన్ని చూసి ఆశ్చర్యపోయారని చెప్పాలి. ఇక గణిత వైకుంఠపాళి భారతీయ గణిత శాస్త్రవేత్తలను మూడు డి టూ డి బొమ్మలను, గణిత గుర్తులను, కూడికలు, తీసివేతలు, గుణాకారాలు, భాగాహారాలు మొదలైన వాటిని ఉపయోగిస్తూ చక్కగా అమర్చిన వైకుంఠపాళి పిల్లల్ని మాత్రమే కాక పెద్దలను కూడా రంజింపచేసేలా అనిపించింది. అదేవిధంగా జెయింట్ వీల్, త్రిభుజ నమూనాలు, చతుర్భుజ నమూనాలు మొదలైన వాటిని ఉపయోగించి చక్కగా అమర్చిన గణిత జెయింట్ వీల్ కూడా విద్యార్థులను ఆకర్షించింది. అలానే పై ప్రాముఖ్యతను తెలియజేసేలా ఆకర్షణీయమైన నమూనాతో మనకు స్వాగతం చెబుతూ పై విలువను వంద స్థానాల వరకు తెలియజేసే విధంగా చాలా బాగా అమర్చారు. ఇలా అనేక రకాలైన ఆకృతులు, అదేవిధంగా కాంపౌండ్ వాల్ అటు ఇటు ప్రపంచ గణిత మేధావులను పరిచయం చేస్తూ వారి గణితానికి చేసిన అమోఘమైన సేవలు తెలియజేస్తూ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా అనిపించింది. ఇక వృత్త నమూనాలు, త్రిభుజ నమూనాలు, పాలిగాన్ ఫ్యామిలీ నమూనా, పాస్కల్ త్రిభుజం, వృత్తాలు, చక్కటి రోడ్లు, రామానుజన్ నెంబర్, ఇలా ఎన్నో ప్రత్యేకతలతో ఈ యొక్క ప్రాజెక్టులు చాలా అద్భుతంగా ఆకర్షించాయి. విద్యార్థులు కూడా అంతే బాగా పనిచేశారు. ఉపాధ్యాయులు కాలంరాజు వేణుగోపాల్ను పలువురు అతిథులు అభినందించారు. అదేవిధంగా కార్యక్రమంలో పాఠశాల గణిత ఉపాధ్యాయులు ఆంజనేయులు, వినోదు, భారతి, రంగాచారి తదితరులు ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణంలో సహకరించారు. మొత్తానికి జిల్లా పరిషత్ బాలోన్నత పాఠశాల గణిత సంబంధించిన దినోత్సవం రోజు అద్భుతమైన ప్రయోగాలతో అలరారింది.
Thank you for watching Agni News.